ఎక్కడి నుంచి ఆ ఉత్తరం?
అమ్మాయి చదివే కాలేజీ నుంచిలా ఉంది.
ఏమిటి మమ్మీ, కాలేజ్ నాకు మాత్రం అల్లరి చేయరా?
చేస్తారే. మొన్న పోలీసు రిపోర్టు, ఇవాళ కాలేజీ నుంచి రిపోర్టు. ఏమిటి ఇదంతా?
అదంతా అబద్ధం మమ్మీ, వాళ్లే అల్లరి చేసి నా మీద కంప్లైంట్ ఇచ్చారు. నేను ఎంత చెప్పినా ప్రిన్సిపాల్ నమ్మలేదు. ఒకసారి వెళ్ళి మీ పెద్దక్కని తీసుకురా, మాట్లాడాలి అన్నారు.
పెద్దక్కయ్యా? అదెవరే?
అదే నాకు అర్థం కాలేదు మమ్మీ. మా శోభ నేను కబల పిల్లలు అండి, నాకు వేరే అక్కలు లేరు అని చెప్పాను. ఎంత చెప్పినా నమ్మదే. విషయం ఏమిటంటే, మా ప్రిన్సిపల్ ఒకసారి నిన్ను నాతో చూసి మా పెద్దక్కయ్య అనుకుందట.
నిజమా?
అవును మమ్మీ, మా కాలేజీలో అంతా ఇదే టాపిక్. నీ అందం గురించి, నీ ఫిగర్ గురించి, నీ ఫేస్ గురించి. అవును మమ్మీ, నీ ఫిగర్ ఎలా మెయింటైన్ చేస్తున్నావు?
దానికి రహస్యం ఉందిలే.
ఓ ఆ మర్చిపోయాను మమ్మీ, వీడియో షాప్ లో రేఖా ఎక్సర్సైజ్ క్యాసెట్ వచ్చింది, రెంట్కి తీసుకురానా?
మనకేం కర్మే, వెళ్ళి కొనుక్కురా.
Okay mummy.
వెళ్ళు వెళ్ళు, ఈ మేకప్ చేసుకోవాలి.
వీళ్ళ అల్లరి చూస్తుంటే వీళ్ళకి పెళ్లిళ్ళు చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
మనకిప్పుడేం వయసు అయిపోయిందని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం?
మనకు వయసు అయిందని కాదు, వాళ్ళకి వయసు వచ్చింది కదా అని.
వాళ్ళకి ఎప్పుడు పెళ్ళిళ్ళు చేయాలో నాకు బాగా తెలుసు, మీరేం చెప్పక్కర్లేదు.
అలాగే నీకెప్పుడు చేయాలనిపిస్తే అప్పుడే చెయ్యి, కానీ చేసేటప్పుడు మాత్రం ఒక్క విషయం మర్చిపోకు.
ఏమిటో?
అదే, మన ఇద్దరు పిల్లల్లో ఒకదాన్ని నా మేనల్లుడికిచ్చి పెళ్లి చేస్తే విడిపోయిన మన రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా అని. ఇది నా అభిప్రాయమే కాదు, మా అమ్మ ఆశ కూడాను.
ఓహో, మీరొక కొడుకు, ఆవిడొక తల్లి. మీకో అభిప్రాయం, ఆవిడకొక ఆశ. మీ అభిప్రాయం మీద నమ్మకం, ఆవిడ ఆశ మీద గౌరవం ఇరవై ఏళ్ల క్రితమే పోయాయి. వాళ్ళు నా కూతుళ్ళు, వాళ్ళ బ్రతుకులు మీరు ఆశించినట్టుండవు, నేను కోరుకున్నట్టుంటాయి. అర్థమైందా?
ఆ అర్థమైంది. ఏదో చెబితే వింటావు కదా అనుకున్నాను, వినవని కూడా నాకు తెలుసు.
ఆ దరిద్రాలన్నీ ఇంట్లో పెట్టుకోవద్దు.
కాస్త జీడిపప్పు నెయ్యి వేసి వేడివేడిగా అంత ఉప్మా తగలైవే అని గంట నుంచి మొత్తుకుంటున్నా మగాడంటే గౌరవం ఏడిస్తాగా.
చల్లారేదాకా తిడుతూనే ఉంటారా? తెచ్చి గంట సేపు అయింది, తినండి.
అయినా అంత మొండి పట్టుదల ఏమిటో నా తెలియక అడుగుతాను. ఈడొచ్చిన పిల్లలకి పెళ్లిళ్ళు చేద్దామంటే అప్పుడే తొందర ఏమిటి అంటుందా? అసలు రహస్యం ఏమిటంటే వాళ్ళ పెళ్లిళ్ళు చేస్తే ఈవిడ గారు వయసు ఎక్కడ బయటపడుతున్నారు అని భయం. పిల్ల కావాలని పెళ్లి కూతురుగానే ఉండాలని ఆశ. అవును, నీ వయసు ఎంత?
మీకంటే ఒకటి రెండేళ్లు చిన్నదాన్ని.
మరి నిన్ను చేరదీసిన తర్వాతే కదా ఆవిడని పెళ్లి చేసుకున్నాను. అబ్బా, ఏదో లెక్క కోసం అడిగితే ఈ లోపుగానే మొహం మార్చుకోలేడు నువ్వు. పిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే తన కానకి గోడకి రంగులు పూసుకుంటూ ఉంటుంది. మేనల్లుడు రెడీగా ఉన్నా అంటే అసలు పట్టించుకోదు.
మంచి కుర్రాడే అన్నారుగా.
మంచిగా కుర్రాడు, బంగారం, అందం చందం జబ్బపుష్టి అంతా ఈ మేనమా పోలికే. పైగా మంచి కరుకు మీద ఉన్నాడు.
అయితే కుర్రాడిని ఒకసారి కదిపి చూడకూడదు?
ఎవరండి ఇంట్లో? రండి బయటికి, బయటికి రండి.
ఎవరు బాబు మీరు? ఎవరు కావాలి?
మీకోసమే వచ్చాం అమ్మగారు.
నాన్న!
నువ్వు ఊరుకోమ్మా. అమ్మా, ఇది నా కూతురమ్మా.
వేల్లో నోరెట్టినా కొరకలేని అమాయకురాలు.
అవునమ్మగారు.
అలాగా, పాపం. ఏమైంది?
స్టమక్ అయ్యింది.
తమ్మక్క?
అవునమ్మగారు, కడుపు. పెళ్లి చేసుకుంటాన్ని మోసం చేశాడు.
ఎవరు?
మీ మనవడమ్మగారు.
నా మనవడా?
ఆ మీ మనవడే స్టమక్ చేశాడు. పైగా నో మ్యారేజ్ అంటున్నాడు. ఇప్పుడు ఆ స్టమక్ ఎలా పోద్ది?
మీరు చెప్పేది నిజమా?
మీ మనవణ్ణి పిలిచి అడగండి, నిజం అబద్ధమో తేలిపోతుంది.
వెంకటేశ్వరా, నాయనా.
ఏమిటమ్మా?
ఆగరా, వీడు చెప్పేది నిజమేనా?
ఏం చెప్పారమ్మా వీళ్ళు?
ఆ ఈ స్టమక్ మీదేనని చెప్పాం.
ఎవరా ఈ అమ్మాయి నీకు తెలుసా? అయితే వాడు చెప్పేది నిజమే అనమాట.
అబ్బే, ఈ రోజుల్లో రామ అంటే భూత అయిపోయిందమ్మమ్మా. ఉత్తినే సరదాగా అలా ముట్టుకున్నాను, ఏమిటో అది అలా అయిపోయింది.
గురుగారు, అమ్మమ్మ గారు లోపలికి వెళ్ళారు, సీపీలు తిరగారు కదా.
అబ్బే బాగానే ముట్ట చెప్పుతులే గానీ అది తీసుకుని మీరు వెళ్ళండి, మిగతా విషయాలు నేను తర్వాత.
ఒరేయ్, చేయి పట్టరా.
నాకెందుకమ్మమ్మా, వాళ్ళకివ్వు.
చేయి చాపరా. వెళ్ళు, వెళ్ళి దాని మెళ్ళో కట్టు.
అమ్మో, ఇది మా పోర్షన్లో లేదండి.
దానికి తాళి కడితే నాకు అమ్ము ములుగుద్దండి.
మధ్యలో నువ్వెవరవయ్యా?
దాని మొగుండండి. మీ మనవడు గారు ఏదో నాటకం ఆడమంటే ఆడాం గానీ నా పెళ్ళాన్ని నేను ఎక్కడ త్యాగం చేయగలనండి?
ఈ గొడవలన్నీ మాకని, మా డబ్బులు మాకు ఇచ్చాను, మేము వెళ్ళిపోతాం.
రై, ఎవరా మీరు?
అయ్యో
రే వెంకట సుబ్బయ్య, నువ్వు ఈ ఊర్లో ఉన్నావేంట్రా?
ఆ పెళ్లి చేసుకుని దత్తతకు వచ్చాడులే. ఏరా నీ పెళ్ళమేంటి?
అవునండి.
అది సరే గాని కత్తులు కర్రలు పుచ్చుకొచ్చారు, ఏమిట్రా గొడవ?
ఆ ఏం చెప్పమంటావు మామయ్య, ఇరవై ఏడేళ్లు ముడ్డి కిందకు వచ్చినాయి. నా పెళ్లి గురించి ఆలోచించదు అమ్మమ్మ. బంగారం లాంటి సంబంధాలు వస్తున్నాయి, కనీసం చూడ్డానికి కూడా రానివ్వడం లేదు వాళ్ళని. ఇలాంటి నాటకాలు నాడితే అమ్మమ్మ అర్థం చేసుకుని పెళ్లి చేస్తుందని ఏదో చిన్న ప్లాను.
ఒరే వెంకన్న, నాకు మాత్రం లేదట్రా నీకు పెళ్లి చెయ్యాలని.
ఆ
ఏదో మీ మేనమావ పెళ్ళాన్ని ఒప్పించి వాడిద్దరు కూతుళ్ళో ఎవరో ఒకరిని నువ్వు చేసుకుంటే ఎప్పుడో విడిపోయి నీ రెండు కుటుంబాలు మళ్ళీ నువ్వు ఒకటి చేస్తావని కదరా నా ఆశ.
అదే ఈ జన్మలో జరగదాము. మీ అబ్బాయి అక్కడ ఏరభద్రం ఏం కాదు, వట్టి భద్రయే.
చాలా ఊరుకోవయ్యా, అది ఎట్టగూ నా మాట పండించేటట్లేదమ్మా. అందుకే వీణైనా తీసుకెళ్లి దానికి బుద్ధి చెప్పిస్తే కనీసం మనం అనుకున్నట్టు దారిలోకైనా వస్తుందని.
బ్రహ్మాండమైన ఐడియా, ఇంకా ఆలస్యం ఎందుకు?
మా అత్తయ్య పెద్ద గద్దర్దని విన్నాను, నాకు లొంగుద్దా అబ్బా?
ఒరే, ఆ మాత్రం అత్తలు లొంగ తీసుకోలేని వాడివి దాని కూతుర్ని ఎలా చేసుకుంటావురా?
ఇదిగో అమ్మమ్మ, మరీ అలా తీసేమాక నన్ను. ఇంత రెచ్చగొట్టిన తర్వాత నేను ఊరుకుంటానా? మామయ్య రెడీ.